హాయ్ పిల్లలు, హలో పిల్లలు, నేను హంప్టీ ట్రైన్ని. పదండి, ఈరోజు మనం పండ్ల గురించి నేర్చుకుందాం మరియు మన యొక్క పండ్ల స్నేహితులను కలుద్దాం. పదండి, యాపిల్ని వెతుకుదాం. నేను యాపిల్ని చూడగలుగుతున్నాను. అది ఆ చెట్టు పైన కూర్చొనుంది. హాయ్ యాపిల్, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను హంప్టీ. నిన్ను చూడటంలో నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నీతో పాటు రావచ్చా?
ఖచ్చితంగా వచ్చేయ్. చూడు చూడు సంత్రా, అది బెంచ్ పైన కూర్చొనుంది.
హాయ్ హంప్టీ, నేను నీతో పాటు రావచ్చా?
పదండి, అనాస పండుని వెతుకుదాం. నేను చూస్తున్నాను అనాస పండు, అది ఎగురుకుంటూ వస్తుంది. గుడ్ మార్నింగ్ అనాస, నీకు నా పండ్ల ట్రైన్లో సఫారీ చేయడం ఇష్టమేనా? ఖచ్చితంగా, కానీ నేను నా స్నేహితుడు పుచ్చకాయని తోడు తీసుకురావచ్చా? ప్లీజ్ మాతో పాటు రా పుచ్చకాయ. నేను చూస్తున్నాను ఒక స్ట్రాబెర్రీని, అది లేక్ దగ్గర నాట్యం చేస్తుంది. ఎక్కడికెళ్తున్నావు స్ట్రాబెర్రీ ఇంత తొందరగా?
నేనెళ్తున్నాను పర్వతాల మీదకి.
అయితే నువ్వు మాతో పాటు ఎందుకు రాకూడదు? మేమందరం కూడా అక్కడికే వెళ్తున్నాం.
ధన్యవాదాలు హంప్టీ.
నేను చూస్తున్నాను నిమ్మ పండుని, అది మష్రూమ్ ఇంటి వెనుకుంది.
హలో హంపి, నిన్ను చూడటంలో నాకు చాలా సంతోషం. నేను నీతో పాటు ఫ్రూట్ ట్రైన్లో రావచ్చా?
ఎందుకు రాకూడదు నిమ్మ పండు, మాతో పాటు వచ్చేయ్. అక్కడ చూడండి మామిడి పండు ఆ ఇంటి పైన. హలో హంప్టీ, హలో పండ్ల స్నేహితులారా, నేను నా నేస్తం ద్రాక్షను కలవాలనుకుంటున్నాను. అది కాస్త ముందుంది, నన్ను తీసుకెళ్తారా? ఎందుకు తీసుకెళ్ళను, పద ద్రాక్షను కలుద్దాం.
అక్కడుంది నీ నేస్తం ద్రాక్ష, మిస్టర్ మామిడి పండు. పద ద్రాక్ష, మాతో పాటు రా. మనం తొందరగా అరటి పండుని కలుద్దాం.
నాకు చాలా సంతోషంగా ఉంది.
అక్కడుంది అరటిపండు, తన ఇష్టమైన ఫ్రెండుతో. మరెవరో కాదు, అది జామ పండు. హలో నేస్తాలు, మా ట్రైన్లో రండి, ఈ సఫారీని ఎంజాయ్ చేయండి.
హాయ్, నేను క్యారెట్. నేను మీతో పాటు రావచ్చా?
ఖచ్చితంగా క్యారెట్. నాకు చాలా సంతోషంగా ఉంటుంది నా పండ్ల ట్రైన్లో ఇంత బాగా సఫారీ చేస్తున్నందుకు. కాబట్టి నేర్చుకుంటూ ఉండండి పిల్లలు, మనం మళ్ళీ కలుద్దాం. సీ you పిల్లలు.